Traditional Telugu వ్లాగ్స్కి స్వాగతం అండి. మీరు చూస్తున్నారు కదా పక్షులు రామచిలుకలు ఎలా తింటున్నాయో. ఈ వరి జడని ఎలా తయారు చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాము. వరి చేను పండిన తర్వాత మనకి పన అనేది ఈ విధంగా మనం తీసుకోవాలి. ఈ పనని క్లీన్ చేసుకుంటే కనుక మనకి వరి కంకులు అనేవి ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు ఈ వరి కంకులతో మనము ఈ వరి జడ అనేది మీకు తయారు చేసి చూపిస్తున్నాము. ముందుగా ఇక్కడ మూడు భాగాల కింద ఈ వరి కంకుల్ని తీసుకోవాలండి. ప్రతిదీ కూడా సమానంలో. ఈ మనము జడ ఏ విధంగా అల్లుతామో అదే విధంగా ఈ మన వరి కంకులతో కూడా మనము ఈ జడ అనేది అల్లుతాము ఉంటామండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా రెండు పాయలు అల్లిన తర్వాత ఇప్పుడు వరి కంకుల్ని మీరు ఈ పక్కన విధంగా పెట్టుకోవాలండి. ఒక నాలుగు నాలుగు వరి కంకుల్ని కలిపి పక్కన పెట్టుకుని మనం అల్లుతున్నప్పుడు ప్రతి పాయలోనూ అటువైపు నాలుగు ఇటువైపు నాలుగు వరి కంకుల్ని మనము మీరు కలుపుకుంటూ ఈ జడ అయితే అల్లుతారండి. మీకు వీడియోలో చూపిస్తున్నాము. మీరు వీడియోని క్లారిటీగా చూస్తే గనక మీకు ఈజీగా ఈ వరి జడ ఎలా అల్లాలో అనేది మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ప్రతి పాయలోనూ ఒక నాలుగు వరి కంకులు ఇటువైపు, ఒక నాలుగు వరి కంకులు అటువైపు అల్లుతూ ఉంటే మీకు చాలా తక్కువ టైంలోనే ఎంతో ఈజీగా ఈ వరి కంకుల జడ మీరు తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అల్లుతూ ఉంటే కనుక మీకు ఎంత పొడుగు కావాలి అంటే అంత పొడుగులో మీరు ఈ వరి జడని వరి కంకుల్ని మనం కలుపుకుంటూ ఉంటే మనకి ఈ వరి జడ అనేది తయారవుతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు లాస్ట్కి మీరు ఈ విధంగా ఇదంతా కూడా అల్లేస్తే ఈ విధంగా ముడి పెట్టేసుకుని అల్లేసిన తర్వాత ఇక్కడ మనకి ఇలా ఉంటాయి కదండి బయటకు వచ్చినవి. ఈ విధంగా మీరు మీకు చూపిస్తున్నాం కదా వీడియోలో, ఈ వీటిని మనం కట్ చేసేసుకుంటే కనుక ఈ జడ అనేది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. సో దీంతోనే మీరు ఈ విధంగా రింగ్ కింద కూడా ఒక తాడుతో కట్టేస్తే కనుక దీన్ని మనము ఎక్కడైనా వేలాడదీయచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా ఈ వరి జడ అనేది తయారైంది. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు దీన్ని మనం ఇంటి దగ్గర కట్టుకుంటే కనుక రామచిలుకలైనా పక్షులైనా వచ్చి ఈ వరిని తింటూ ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ టైంలోనే మనము ఈ వరి జడ అనేది మనం తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, పక్షులు వచ్చి తింటూ ఉంటున్నాయి. ఇలా ఇది చూడ్డానికి మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ప్రకృతి అందాలు మీరు ఇంకా చూడాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే గనక డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మీ కామెంట్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము.